Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే అవని తన తండ్రి చక్రధర యొక్క చెంప పగలగొట్టబోతుంది. ఇక దయాకర్ అయితే ఈరోజు ఇక అవని ఇంట్లో వాళ్ళందరికీ ఇక అవని ఎవరో కాదు, ఈ చక్రధర యొక్క మొదటి భార్య కూతురు ఈ అవని అని ఇక నిజమైతే అందరికీ చెప్పబోతున్నాడు. మరి ఇక అది తెలుసుకున్న ఇక అక్షయ్, అవని, ఇక రాజేంద్ర, పార్వతి ఏం చేయబోతున్నారనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే తన తప్పును తాను ఒప్పుకుంటుంది కదా పల్లవి, మెట్ల నుండి నెట్టివేసింది నేనే అత్తయ్య అని. ఇక అప్పుడే అవనిని అర్థం చేసుకుని అవనినైతే ఇంటికి తీసుకురావడానికి అందరూ కూడా ఇక దయాకర్ ఇంటికి వెళ్తారు. అప్పుడే ఇక దయాకర్ అయితే ఇక వాళ్లకు ఇంకో ట్విస్ట్ ఇస్తాడు. అదేంటంటే అసలు ఈ అవని అనాథ కాదు, అవని సొంత తండ్రి, ఆ పల్లవి సొంత తండ్రి ఇద్దరు కూడా ఒక్కరే అని ఇక దయాకర్ అయితే ఈరోజు ఇక అందరికి కూడా షాక్ ఇస్తాడు. అది విన్న అక్షయ్, పార్వతి, ఏంటి నువ్వు మాట్లాడేది, ఇక ఈ చక్రధర్ అవనికి నాన్న కావడం ఏంటి, పల్లవి వాళ్ళ నాన్న కదా అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక దయాకర్ అయితే లేదు, ఇక చక్రధర్కి ఇంతకు ముందే పెళ్ళయింది, ఇక అవని పుట్టగానే ఇక ఆవిడని వదిలేశాడు, ఇక ఆవిడ చనిపోయింది, కానీ అవని నాకు వద్దు, ఆడపిల్ల నాకెందుకు అని ఇక తను అనాథాశ్రమంలో అవనిని వదిలేసి వచ్చాడు. ఇక తర్వాత పల్లవి వాళ్ళ అమ్మని పెళ్లి చేసుకుని ఇక పల్లవికి డాడీగా ఉంటున్నాడు. ఇక ఈ విషయం తనకు కూడా తెలుసు, అవని తన సొంత కూతురే అని. కానీ అవని అంటే చాలా కోపం ఉంటుంది ఆ చక్రధర్కి, పల్లవి అంటే చాలా ఇష్టం ఉంటుంది. అవనిని పల్లవిని ఇద్దరిని ఒకేలా చూసుకోవాలి, కానీ ఎందుకు చక్రధర్ ఇలా ప్రవర్తిస్తున్నాడు అనేది ఇక అర్థం కావట్లేదు అని దయాకర్ అయితే ఇక అవని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ ఇక అవని ఎవరో కాదు, అవని పల్లవి ఇద్దరు కూడా సొంత అక్కా చెల్లెళ్ళు, వాళ్ళిద్దరికీ ఒక్కడే నాన్న అని ఇక ఈ రోజైతే దయాకర్ అందరికీ పెద్ద ట్విస్ట్ ఇస్తాడు. ఇక ఆ విషయం వెంటనే ఇక అవని అయితే అవును, మా నాన్నకు నేనంటే ఎందుకు కోపం, అసలు ఎందుకు నా పట్ల ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు, ఆ పల్లవి అంటే ఎందుకు అంత ఇష్టం, పల్లవి ఇక మా నాన్న ఇద్దరు ఆలోచనలు ఒకేలా ఉంటాయి, అందుకే ఇక తనను అంత బాగా చూసుకుంటున్నాడు, నేను అందరికీ మంచి చేయాలి, న్యాయం వైపు నిలబడాలి అని మాట్లాడతాను కదా, అందుకే నాపై ఇలా కోపంగా ఉన్నాడు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి కష్టాల్లోనే బ్రతికాను కాబట్టి నాకు కష్టాలు అలవాటు, ఇక నేను ఎలా బ్రతికానో నా బ్రతుకు కూడా అలాగే ఉంది అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది అవని అయితే తన వాళ్ళందరికీ చెప్పుకుంటూ. ఇక అప్పుడే దయాకర్ అయితే లేదమ్మా, ఈ రోజు నుండి ఇక నువ్వు మీ నాన్న ఎవరో నీకు తెలిసింది, మీ నాన్నకు నువ్వు తెలిసినా కూడా నిన్ను పలకరించట్లేదని నాకు తెలుసు, ఇక ఇప్పుడు ఆ చక్రధరకు సరైన విధంగా నువ్వే బుద్ధి చెప్పాలమ్మా, తనను చేయాలి నువ్వే. నీ మంచితనంతోనే తన మనసును గెలవాలమ్మా, తనను ఇక నీ చెల్లెలు పల్లవిని నువ్వే మార్చుకోవాలమ్మా అని ఇక చెప్తూ ఉంటాడు దయాకర్ అయితే అవనికి. అప్పుడే ఇక అవని అయితే తప్పకుండా బాబాయ్, ఇక వాళ్ళు నా వాళ్ళు కాబట్టి నేను ఎలాగైనా భరిస్తాను, తర్వాత నెమ్మదిగా వాళ్ళను మార్చుకుంటాను, ఇక ఆ నమ్మకం నాకుంది, వాళ్ళు మారుతారనే నమ్మకం ఖచ్చితంగా వచ్చింది అని ఇక అవని అయితే అంటూ ఉంటుంది. ఇక దయాకర్ ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళందరితో వాళ్ళు కూడా ఇక చాలా సంతోషంగా అవని చాలా మంచిది, ఎలాగైనా అందరి మనసులను దోచేస్తుంది, ఇక వాళ్ళను కూడా మంచిగా మార్చి మన కుటుంబాన్ని మొత్తం సరిదిద్దుతుంది అని ఇక చాలా సంతోషంగా దయాకర్ ఇంటికి వచ్చి అందరు కూడా అవనిని ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు. ఇక అవని అందరు కూడా ఇంటికి వెళ్ళేసరికి పల్లవి ఇక చక్రధర్ ఇద్దరు కూడా ఇంట్లో కూర్చొని చాలా కోపంగా వీళ్ళ వైపు చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక చక్రధర్ అయితే ఏంటి మీరు చేసే పని, ఇక అవనిని ఇంట్లో నుంచి పంపించి మళ్ళీ ఇక తీసుకొస్తున్నారా, ఎందుకు, ఈ అవని ఇంట్లో ఉంటే ఎంత ప్రమాదమో మీ అందరికీ తెలియదా అని ఇక అవని గురించి చాలా తప్పుగా హీనంగా మాట్లాడుతూ ఉంటాడు చక్రధర్ అయితే. అప్పుడే ఇక అందరికీ తెలిసింది కదా ఈ అవని తన సొంత కూతురే అని, ఆ విషయం తనకు కూడా తెలిసిందని దయాకర్ ఈ రోజు అందరికీ క్లుప్తంగా చెప్పాడు. ఇంకా ఇలా ప్రవర్తిస్తున్నాడు, ఇక ఎందుకు ఇతడు ఇలా ప్రవర్తిస్తున్నాడు అని ఇక అందరు కూడా చాలా కోపంగా చక్రధర్ వైపు చూస్తూ ఉంటారు. కానీ ఇక అవనికైతే చాలా కోపం వస్తుంది. ఇక నా చెల్లెల్ని పల్లవిని మొత్తం చెడగొట్టేది ఇక వీడే, వీడి వల్లనే ఇక ఆ పల్లవి అలా తయారయింది, మూర్ఖంగా ఎవరిని కూడా ఏమనాలో తెలియకుండా చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తుంది, ఇక వీడిలాగే అని ఇక చాలా కోపంగా అవని అయితే ఇక చక్రధర్ అవని గురించి తప్పుగా మాట్లాడుతూ ఉండగా ఇక చెంప పగలగొట్టి ఏంట్రా మా ఇంటికి వచ్చి నా గురించి అలా తప్పుగా మాట్లాడుతున్నావు, నేనంటే ఏంటో వీళ్ళకు తెలుసు కాబట్టే ఇప్పుడు నా దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగి మళ్ళీ నన్ను ఇంటికి తీసుకొస్తున్నారు. ఇక గొప్ప వాళ్ళు ఎప్పటికైనా గొప్ప వాళ్ళుగానే ఉంటారు, నీ కూతురులాగా చెడుగా ఆలోచించి ఇక చివరికి ఇలాగే అవుతారు అని ఇక చాలా కోపంగా అంటూ ఉంటుంది పల్లవినైతే.
నీలాగా
ఇక ఇండైరెక్ట్గా అవని అయితే అప్పుడే ఇక కోపంగా ఏంటి అవని, ఇక ఈరోజు అందరూ వచ్చి నిన్ను ఇలా ఇంట్లోకి తీసుకొస్తూ ఉంటే ఇక నువ్వు చాలా పొగరుగా ఫీల్ అవుతున్నట్టున్నావు, ఇక నీ గురించి అందరికీ తెలిసిందే, ఇక ఇదొక్క తప్పు నేను చేశాను, కానీ అలాంటి తప్పులు నువ్వు ఇంకా చాలా చేశావు, ఆ విషయం మర్చిపోకు అని ఇక అలాగే పొగరుగా మాట్లాడుతూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక అసలు మీ ఇద్దరికీ బుద్ధి రావాలంటే నేను ఏం చేయాలి అని ఇక చాలా కోపంగా అవని అయితే అంటూ ఉండగా ఇంతలోనే అక్షయ్ అయితే ఏంటి అవని ఇలా నెమ్మదిగా చెప్తే వీళ్ళు వినేలా లేరు, అసలు జరిగిన విషయం అంతా వీళ్ళకు చెప్పేయి. అసలు ఈ చక్రధర్ నీకు మాత్రమే తండ్రి కాదు పల్లవి, ఈ అవనికి కూడా సొంత తండ్రి అని ఇక ఈ రోజైతే అక్షయ్ అంటూ ఉంటాడు. అది విన్న ఇక పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి బావగారు ఏం మాట్లాడుతున్నారు? ఈ అవని అక్కకు ఇక మా డాడీ డాడీ కావడం ఏంటి? మీకేమైనా మతిపోయిందా? ఇక ఈ అవని ఒక అనాథ, అలాంటి అనాథను ఇక పట్టుకొని మా డాడీకి కూతురని చెప్తున్నారు, నేను ఎలా నమ్ముతాను అని ఇక చాలా కోపంగా అక్షయ్నైతే అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక దయాకర్ అయితే సరైన సాక్ష్యాలతో సహా ఇక చూడు పల్లవి, నువ్వు నమ్మవనే ఇక అన్ని సాక్ష్యాలు నేను తీసుకొచ్చాను. ఇక మీ నాన్నగారు మీ అమ్మ కంటే ముందుగా ఒక ఆవిడను ఇక ప్రేమించి పెళ్లి చేసుకొని ఇక ఇలా మోసం చేసి మళ్ళీ మీ అమ్మని పెళ్లి చేసుకున్నాడు. అప్పుడే ఇక ఈ అవని ఆ అమ్మ కడుపులో ఉంది. ఇక ఈ అవని పుట్టిందని తెలుసు, అవని తన కూతురని మీ నాన్నకు తెలుసు. అయినా కూడా ఈ విషయం ఎవ్వరికీ చెప్పకుండా ఇలా మేనేజ్ చేస్తున్నాడు. ఇక నిన్ను ఒక కూతురిలాగా భావిస్తూ అవనిని మాత్రం ఒక శత్రులాగా చూస్తున్నాడు. ఇలాంటి వాణ్ణి ఇక చంపేయాలి అని ఇక చాలా కోపంగా దయాకర్ అయితే అంటూ ఉంటాడు పల్లవితో. ఇక అప్పుడే పల్లవి అయితే ఏంటి నాన్న వీళ్ళందరూ చెప్పేది నిజమేనా అని ఇక కోపంగా అంటూ ఉండగా అప్పుడే ఇక చక్రధర్ అయితే అవును పల్లవి, ఆ అవని నా మొదటి భార్య కూతురు, ఆ విషయం నాకు కూడా తెలుసు. కానీ ఈ విషయం నీకు చెప్తే నువ్వు నమ్మలేవు. ఇక నువ్వు మళ్ళీ ఇక ఏం చేస్తావో ఏమో, నాపై కోపాన్ని పెంచుకుంటావు. ఎందుకంటే అవని అంటే నీకు పడదు కదా. ఇక అవని నీ సొంత అక్క అని చెప్తే నువ్వు ఎలా ఫీల్ అవుతావో ఏమో అని చెప్పలేదు అని ఇక నన్ను క్షమించమ్మా అని ఇక అంటూ ఉంటాడు చక్రధర్ అయితే పల్లవితో. అప్పుడే ఇక పల్లవి అయితే ఈ నిజాన్ని తట్టుకోలేకపోతుంది. ఇక ఎందుకంటే పల్లవి ప్రతి క్షణం కూడా అవనిని అవమానిస్తూ అనుమానిస్తూ నువ్వు ఒక అనాథ అని చాలా బాధ పెడుతూ ఉండేది. కానీ ఇక అవని తండ్రి నా తండ్రి ఒక్కడే అంటే ఇక అవని రక్తం నా రక్తం ఒక్కటే అన్నట్టు కదా. నా అక్కని నేనే ఇంతలా అవమానించానా? ఇక నా తండ్రి ఇలా నాకు చెప్పకపోవడంతో ఇదంతా జరిగింది అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది అవని గురించి నిజం తెలుసుకొని పల్లవి అయితే. ఇక చక్రధర్ కూడా మారలేడు, నువ్వు నమ్మొద్దమ్మా, ఇక తను నీ అక్క అయినా కూడా మంచిది కాదు, ఇక నీలాగా తను మంచిది కాదమ్మా అని ఇక పల్లవిని పొగుడుతూ అవనిని ఇంకా అవమానిస్తూనే ఉంటాడు చక్రధర్ అయితే.
ఇంకా
అందరూ కూడా ఏంటి చక్రధర్ నువ్వు అనేది, అవని మంచితనం గురించి నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావు? అవనికి నువ్వు తండ్రి అని తెలిసినప్పటి నుండి అవని చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఎలాగైనా నా తండ్రిని నేను మంచిగా మార్చుకోవాలి, ఇక నా చెల్లెల్ని నా తండ్రిని అని ఇక అవని ఆరాటపడుతుంది. కానీ నువ్వు మాత్రం అవనిని ఇంకా ఇలా అంటున్నావు అని ఇక అందరు కూడా అంటూ ఉంటారు. ఇక చక్రధర్నైతే అప్పుడే ఇక కోపంగా చక్రధర్ అయితే ఇక అవని ఎన్ని వేషాలు వేసినా నా కూతురుగా ఎప్పటికీ నా గుండెల్లో ఉండదు, నాకు ఒక్కతే కూతురు ఇక పల్లవి మాత్రమే అని ఇక అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక కోపంగా అక్షయ్ అయితే ఏంట్రా ఇంత జరిగినా కూడా ఇక అవనిని అనాథలాగా అలా వదిలేస్తానంటావు అని ఇక తన కాలర్ పట్టుకొని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే ఇక చక్రధర్ని. అప్పుడే ఇక చక్రధర్ అయితే ఏంటి అక్షయ్ నా మీదకే వస్తావా? ఆ అవని ఎప్పటికీ అనాథే, నా కూతురు ఎప్పటికీ కాలేదు. ఎందుకంటే వాళ్ళమ్మని నేను ఎప్పటికీ భార్యగా ఒప్పుకోలేను, తనంటే నాకు ఇష్టం లేదు, కానీ ఈ అవని ఎలా కడుపులో పడిందో నాకు తెలియదు అని ఇక చాలా హీనంగా మాట్లాడుతూ ఉంటాడు అవని అమ్మ గురించి ఇక చక్రధర్ అయితే. అప్పుడే ఇక అవనికి చాలా కోపం వచ్చి మళ్ళీ చక్రధర్ చెంప పగలగొట్టి నిన్ను మార్చడం ఎవరి వల్ల కాదు అని ఇక అక్షయ్ అవని అయితే ఇక చక్రధర్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు. ఇక వాడిని చెంపలు పగలగొట్టి. ఇక పల్లవి అయితే తన నాన్న చెప్పిన అబద్ధాన్ని ఇన్ని రోజులు నమ్మేసి ఇలా మోసపోయాను, ఇక అక్కను చాలా అవమానించాను అని ఇక అవని గురించి అసలు నిజం తెలుసుకొని చాలా బాధపడుతూ అవనికి దగ్గర కాబోతుంది పల్లవి అయితే. చూద్దాం మరి తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.